మనం అరటికాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అయితే ఫస్ట్ నేను ఏం చేశానంటే అరటికాయలు తీసుకొని బాగా కడిగేసి పైన ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా, అంటే ఒక అరటికాయని 4 పీసెస్ లాగా కట్ చేసి నీళ్లు పెట్టి ఉడకబెడుతున్నాను. పెట్టుకున్న అరటికాయ ఉడికిందో లేదో చూడడానికి నేను ఇలా చాకు తీసుకొని ఇలా పెట్టాను. సో బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి, చూసారా, బయటకు కూడా వచ్చేసింది. సో సాఫ్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి నీళ్లు తీసేసి పైన ఈ తొక్క కూడా తీసేస్తాను. నీళ్ళల్లో ఈ అరటికాయ వేసేసుకొని ఈ పైన తొక్కు తీసేస్తున్నాను. తొక్కు తీసేసి ఈ బౌల్లో వేసేసుకుందాము చిల్లులు దాంట్లో, ఓకేనా. ఒక బాణాలు తీసుకొని కొంచెం వెచ్చ పెడదాము, ఏమైనా వాటర్ ఉంటే అది పోతుంది. ఆల్రెడీ అరటికాయల్ని మనం తొక్క తీసేసి ఇలా పెట్టుకున్నాను. సో ఈ బాణల్లో మనం ఆయిల్ అవన్నీ వేసుకోవచ్చు. బాణల్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఒక 2.5 స్పూన్ అలా వేసాను. వేసిన తర్వాత కొంచెం వెచ్చబడినిద్దాం. వెచ్చబడిన తర్వాత ఆవాలు చిట్టుపట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడు వెచ్చబడినట్టు అర్థం కదా. ఆవాలు కొంచెం చిట్టుపట్లాడుతూ ఉన్నప్పుడు మనం కొంచెం మినప్పప్పు ప్లస్ ఇంగువ కూడా వేసుకుందాము, ఎండుమిర్చి. చూడండి, ఇప్పుడు ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి కదా, మినపప్పు వేసాను, కొంచెం ఇంగువ వేసాను. వేసిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయల్ని వేసాను. ఇవి కొంచెం వేగనిద్దాము. ఇది వేగిన తర్వాత కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర, ఎక్కువ అక్కర్లేదు, ఒక అర టేబుల్ స్పూన్ అంటే టేబుల్ స్పూన్లో హాఫ్. ఇలా కొంచెం వేగిన తర్వాత కరివేపాకుని ఆల్రెడీ నేను కడిగేసి పెట్టాను. ఆ కడిగేసి పెట్టిన కరివేపాకును కూడా వేసుకుందాము. వేసుకొని కొంచెం ఇలా అన్న తర్వాత ఇవి చిటపటలాడుతున్నప్పుడు మనం ఆల్రెడీ తొక్క తీసి పెట్టుకున్న అరటికాయ ఉంది కదా, దీన్ని ఇలా స్మాష్ చేసి వేసేద్దాం. మరీ పేస్ట్లా చేయకుండా ఇలా కొంచెం ముక్క ముక్కలా ఉండేటట్టే వేసుకుందాము. మనం అరటికాయని ఇలా స్మాష్ చేసుకున్నాం కదా, అది వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత ఏం చేద్దామంటే కొంచెం సాల్టు, పసుపు, కారం ఈ మూడు వేసేద్దాం. వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవచ్చు. కలుపుకున్న తర్వాత ఏం చేద్దామంటే ఇప్పుడు మనం కారం, ఈ కారం కూడా మనం తినేదాన్ని బట్టి, పిల్లలు ఎక్కువ కారం తినలేరు కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువ అయితే చప్పగా ఉన్నా తినలేరు. సో మీడియంగా వేసుకుందాము. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత పసుపు యాంటీబయాటిక్ కాబట్టి కంపల్సరీ మీరు వాడే ప్రతి ఐటెంలోనూ పసుపు వేయడానికి ట్రై చేద్దాము. కూరల్లోనూ, వేపుల్లో అయితే అన్నిట్లోనూ బాగుండదు, కొన్ని ఫ్రైల్లో కూడా వేసుకోవచ్చు. సో ఇలా కలిపేసుకుందాము. మేమైతే హెల్త్కి మంచిదని చెప్పి ఎప్పుడు పింక్ రాక్ సాల్టే వాడతాము. ఇది కొంచెం బీపీని వాటిని కంట్రోల్ చేస్తుందని ఇదే వాడతాం. ఏం చేశానంటే చిన్న బౌల్లో చింతపండు రసం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని తీసుకొచ్చి మనం ఈ కర్రీలో వేసేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆపేద్దాము. అంతే, చాలా టేస్టీగా ఉండే అరటికాయ కర్రీ రెడీ అయిపోతుంది. మీకు ఇష్టమైతే ఆవ కూడా వేసుకోవచ్చు. అంటే ఆవాలు ఉంటాయి కదా, దాన్ని మిక్సీ చేసేసి కొంచెం వాటర్ కలిపి ఇది చల్లారిన తర్వాత, ఈ కూర చల్లారిన తర్వాత మీరు లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు తీసి ఆవపిండిని వేసేసుకుంటే పొడితో, అంటే కొంచెం వాటర్ కలిపి వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే ఆవ పెట్టిన కర్రీ. అలానే ఈ కర్రీలో చింతపండు రసం బదులు మనం నిమ్మకాయ రసం కూడా కలుపుకోవచ్చు. అదే చింతపండు గ్యాస్ట్రిక్ అనుకునే వాళ్ళు నిమ్మకాయ రసాన్ని కలుపుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం కలిపేసుకుంటే సరిపోతుంది. సో టేస్టీ అయిన అరటికాయ కర్రీ రెడీ అయిపోతుంది.